అందరికీ నమస్తే అండి. గోవాలో ఈ మధ్య జరిగిన ఒక సంఘటన మన రాష్ట్ర వ్యాప్తంగా కలకలం సృష్టిస్తోంది. తాడేపల్లిగూడెం ప్రాంతానికి చెందిన ఈ యువకుడు రవితేజ అనే యువకుడు వీళ్ళ ఫ్రెండ్స్తో కలిపి గోవాకి సరదాగా న్యూ ఇయర్ పార్టీ సెలబ్రేషన్ చేసుకుందామని వెళ్తున్నప్పుడు అక్కడ ఒక రెస్టారెంట్లో భోజనానికి వెళ్ళారు. ఆ రెస్టారెంట్లో భోజనం చేసినప్పుడు వీళ్ళ ఫ్రెండ్ ఎవరో ఒక అమ్మాయి, ఒక యువతి అక్కడ రేట్స్ అన్ని చూసి రెస్టారెంట్ వాళ్ళని ప్రశ్నించింది, ఏంటి ఇంత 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 రేట్లు పెట్టారు అని. అక్కడ కాస్త వాగ్వాదం జరిగి ఆ రెస్టారెంట్ వాళ్ళు వీళ్ళని కర్రతో కొట్టారు. కొట్టి ఇతన్ని గట్టిగా కొట్టడంతో ఇతను హాస్పిటల్కి తీసుకెళ్లే దారిలోనే మరణించాడు అనమాట. అది ఇన్సిడెంట్. ఇది ఒక రకంగా రాష్ట్రానికి కనువిప్పు కలిగించాల్సిన అంశం. గోవాలో బీచ్ ఉంది, మన రాష్ట్రంలో బీచ్ ఉంది. గోవాలో గట్టిగా ఒక డెబ్భై ఐదు నుంచి వంద కిలోమీటర్లు ఉంటుందేమో బీచ్ మొత్తం, అంత కూడా ఉండదు. అంత కూడా నాకు తెలిసి ఒక డెబ్భై ఐదు కిలోమీటర్ల లోపే ఉంటుంది. మన రాష్ట్రంలో తొమ్మిది వందల పది కిలోమీటర్ల మేరకు బీచ్ ఉంది. తొమ్మిది వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ బీచ్ ఉంది. మన రాష్ట్రంలో ఒక జిల్లాలోనే వంద కిలోమీటర్ల బీచ్ ఉంటుంది. నెల్లూరు కావచ్చు, ప్రకాశం కావచ్చు, శ్రీకాకుళం కావచ్చు, ఇలా మన రాష్ట్రంలో ఒక్కొక్క జిల్లాలో ఒక గోవాతో సమానం. కానీ మన వాళ్ళు ఎంజాయ్ చేయడానికి అక్కడికి ఎందుకు ఎక్కువ వెళ్తారు? అక్కడ మద్యం రేట్లు తక్కువ కాబట్టి. ఇక్కడ వెయ్యి రూపాయలకు దొరికే మద్యం అక్కడ మూడు వందల రూపాయలకు దొరుకుతుంది కాబట్టి, అక్కడ కాస్త ఫ్రీగా వెచ్చలవిడిగా ఉండొచ్చు కాబట్టి, డే అండ్ నైట్ మందు తాగుతూ ఎంజాయ్ చేయొచ్చు కాబట్టి, సో ఈ కల్చర్కి అలవాటు పడిన వాళ్ళు ఎక్కువగా సాఫ్ట్వేర్, టెక్కీస్ వాళ్ళు వీళ్ళు గోవాకి వెళ్తుంటారు. ఒక ఆశ్చర్యకరమైన లెక్క ఏంటంటే అక్కడ గోవాలో ఉన్న మన తెలుగు వాళ్ళతో నేను మాట్లాడా. అక్కడ మన తెలుగు వాళ్ళకి చాలామందికి రెస్టారెంట్లు ఉన్నాయి. సో వాళ్ళు చెప్తే వాళ్ళ లెక్క ఏంటంటే నెలకు సుమారుగా ఎనిమిది నుంచి పది లక్షల మంది తెలుగు వాళ్ళు అక్కడికి వెళ్తారంట. నెలకి సుమారుగా ఎనిమిది నుంచి పది లక్షల మంది తెలుగు వాళ్ళు గోవా వెళ్తారు. ఇందులో తెలుగు వాళ్ళంటే తెలంగాణ వాళ్ళకి పెద్దగా నాకు తెలిసి వాళ్ళ కల్చర్ వేరు. వాళ్ళు ఎంతసేపు తెలంగాణలో వాళ్ళ ప్రాంతాన్ని వాళ్ళ కల్చర్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. మన వాళ్ళకే ఈ ఇతర ప్రాంతాలకు వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి, కొంచెం ఖర్చు పెట్టాలి అనేది ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్ వాళ్ళే బెంగళూరులో సెటిల్ అయిన వాళ్ళు, హైదరాబాద్లో సెటిల్ అయిన వాళ్ళు వాళ్ళు వీకెండ్ వచ్చేసరికి గోవా వెళ్దామని బయలుదేరుతూ ఉంటారు. అలా నెలకి సుమారుగా ఎనిమిది నుంచి పది లక్షల మంది. ఓవరాల్గా గోవాకి వస్తున్న రెవెన్యూలో పన్నెండు నుంచి పదిహేను శాతం ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇస్తున్నదే, మన నుంచి వస్తున్న రెవెన్యూనే. గోవా ప్రభుత్వానికి లిక్కర్ అమ్మకాల ద్వారా వస్తున్న రెవెన్యూ కావచ్చు, అక్కడ ప్రైవేట్గా వస్తున్న రెవెన్యూ కావచ్చు, పది నుంచి పదిహేను శాతం మన ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి వస్తుంది. ఇంతమంది వెళ్తున్నారు కాబట్టి మరి వాళ్ళు అలా ప్రవర్తించడం ఏంటి? ఇక్కడ గోవా వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఆలోచించాలి. ప్లస్ ఆ కల్చర్ మళ్ళీ ఫ్యూచర్లో రాకుండా రిపీట్ అవ్వకుండా ఉండడానికి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. ఇక్కడ వెళ్తున్న వాళ్ళు, వెళ్ళాలి అనుకునే వాళ్ళు గోవాలో కల్చర్ ఏమాత్రం బాగోదండి, వరస్ట్ కల్చర్. బహుశా అక్కడికి రిపీట్గా ఎవరు వెళ్ళరు. రిపీట్గా గోవా కంటే ఇంకా ఎక్కడికైనా వెళ్ళడం మంచిదేమో అనుకుంటారు. ఎందుకంటే గోవాలో అన్నీ కూడా మోసాలే.
అన్ని రకాల మోసాలు జరుగుతాయి. పలానా మోసం అని లేదు. అక్కడ పోలీసులు కూడా, అక్కడ మనం వెళ్తామా, మనం వెళ్ళి ఒక వెహికల్ ఏమైనా రెంట్కి తీసుకున్నాం అనుకోండి, వెహికల్ రెంట్కి తీసుకుంటాం. సో రెంట్కి తీసుకున్నప్పుడు మనం నాన్ లోకల్ అని వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి వాళ్ళు పోలీసులు కావాలని ఆపి మన దగ్గర డబ్బులు గుంజుతారు. అటువంటి ఇన్సిడెంట్లు అంటే ఏదో ఒక రకంగా అక్కడ మోసపోయిన వాళ్ళు ఉంటారు. అక్కడికి వెళ్ళి వెళ్ళిన ప్రతి ఒక్కరు ఏదో ఒక రకంగా మోసపోయే వస్తారు. ఆ మోసం అమ్మాయిల విషయంలో కావచ్చు, రెస్టారెంట్ల విషయంలో కావచ్చు, ఇంకా వేరే వ్యవహారాల్లో కావచ్చు, అక్కడ పోలీసుల వలన కావచ్చు, ఏదో ఒక రకంగా మోసపోయి డబ్బులు పోగొట్టుకుని వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉంటారనమాట. సో అక్కడ వెళ్ళడం ఎందుకు, మోసపోవడం. ఇప్పుడు ఎన్నాళ్ళు అంటే మోసాలే, జరిగిన మోసాలు బయటకు చెప్పుకోలేరు. ఇప్పుడు ఒక అమ్మాయి హనీ ట్రాప్ ఉంటుంది, ఒక అమ్మాయి బయట ఉంటుంది, ట్రాప్ చేస్తారు, లోపలికి వెళ్తారు, వెళ్ళాక ఏం ఉండదు, డబ్బు కొట్టేసి డబ్బులు తీసుకొని పంపించేస్తారు. అటువంటి ఇన్సిడెంట్లు ఎన్నో జరుగుతాయి. సో అటువంటి ఇన్సిడెంట్లు వెళ్ళిన ప్రతి ఒక్కరు అదే చెప్పుకుంటారు, అయినా సరే వెళ్తారు. ఎందుకు? కేవలం అక్కడ లిక్కర్ తాగడానికి, మందు తాగడానికి, తక్కువ రేటుకు వచ్చే క్వాలిటీ మద్యాన్ని తాగడానికి వెళ్తుంటారనమాట. సో ఇప్పుడు మన ప్రభుత్వం ఏం చేయాలంటే, మన ప్రభుత్వానికి టూరిజం పాలసీలు కొన్ని ఉన్నాయి. ఈ మధ్య టూరిజం పాలసీ తీసుకొచ్చారు. ప్రభుత్వానికి ఇది మంచి అవకాశం. ఆల్రెడీ మన రాష్ట్రంలో కొన్ని చోట్ల బీచ్ రిస్ బీచ్ రిసార్ట్స్ ఉన్నాయి. చీరాల్లో ఎక్కువగా ఫేమస్ అయ్యాయి ఈ మధ్య. అలాగే వైజాగ్, భీమిలి ఈ ప్రాంతాల్లో కూడా బీచ్ రిసార్ట్స్ బాగానే ఉన్నాయి. సో అలా కొత్త ప్రాంతాల్లో బీచ్ రిసార్ట్స్ డెవలప్ చేసి ప్రభుత్వమే కట్టి ఆ ప్రాంతాల్లో ప్రతి నెలకి ఒక్కొక్క చోట బీచ్ ఫెస్టివల్ అనేది పెడితే, గోవా తరహాలో మందు లిక్కర్ కొంచెం ఫ్రీ, తక్కువ రేటుకి ఇస్తే, ఫ్రీ అనేసి ఫ్లోలో వచ్చింది కానీ తక్కువ రేటుకి ఇస్తే లిక్కర్ అంటే గోవాలో చూడండి వెయ్యి రూపాయలు మూడు వందలకి మూడు వందల యాభైకి ఇస్తారు. అంత అక్కర్లా, మరీ అంత తగ్గించక్కర్లా. వెయ్యి రూపాయలు ఉన్నది ఏడు వందలకి ఇవ్వండి చాలు, ఒక థర్టీ పర్సెంట్ రేటు తగ్గించండి ఓన్లీ ఆ బీచ్ ఫెస్టివల్ వరకు. ఫెస్టివల్ ఎంటర్ అవ్వడానికి ఏమైనా టికెట్ ఛార్జ్ తీసుకుంటే తీసుకోండి. అలాగే అక్కడున్న తరహాలోనే ఇక్కడ కల్చర్ కూడా కాస్త అలవాటు చేయండి. ఇప్పుడు రిసార్ట్స్ జరు ఉన్నాయి, రిసార్ట్స్లో జరగట్లేదా? ఇల్లీగల్ వ్యవహారాలు జరుగుతున్నాయిగా, ప్రతి రిసార్ట్లో ఇల్లీగల్ వ్యవహారాలు జరుగుతున్నాయి. సో వాటిని ఎలాగో కంట్రోల్ చేయట్లా, దాన్ని ప్రభుత్వం వాటిని కంట్రోల్ చేస్తూనే ప్రభుత్వ పరంగా కొన్ని బీచ్ ఫెస్టివల్స్ నిర్వహించి ఇలా వీకెండ్స్లో ఎంజాయ్ చేయాలి, గోవా వెళ్ళాలి అనుకునే ఆలోచన వీళ్ళ మైండ్లోంచి పోయి, అరే మన ఆంధ్రప్రదేశ్లోనే పలానా చోట బీచ్ ఫెస్టివల్ ఉంది ఈ వారం, అక్కడికి వెళ్దాం, పలానా ప్రాంతంలో బీచ్ ఫెస్టివల్ ఉంది అక్కడికి వెళ్దాం, ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగితే పిల్లలు ఆడుకోవడానికి బీచ్ గేమ్స్ లాంటివి ఏర్పాటు చేస్తే అది ఉంటుంది, రిసార్ట్స్లో ఇది ఉంటుంది, ప్లస్ అక్కడ లిక్కర్ స్టాల్స్, లిక్కర్ మాల్స్ ఏర్పాటు చేసి రెస్టారెంట్లు ఇవన్నీ కూడా, అంటే ప్రభుత్వం పీపీపీ ఎలాగ ప్రతిదానికి పీపీపీ పీపీపీ అంటున్నారు కదా, ఇవి ఈ బీచ్లు కూడా పీపీపీ పీపీకి ఇచ్చేసి ఏదో ఒకటి చేయొచ్చు.
అది చాలా మంచి పాలసీ. దానివలన గోవాకు వెళ్ళడం తగ్గిపోద్ది. ప్రాంతం కాని ప్రాంతానికి వెళ్ళి వాళ్ళతో గొడవ గొడవపడి వాళ్ళతో తన్నులు తిని వాళ్ళ దగ్గర డబ్బులు కోల్పోయి చివరికి ప్రాణాలు కోల్పోయే స్థితి వరకు వచ్చామంటే చూడండి. అక్కడికి ఎక్కువ కర్ణాటక వాళ్ళు వెళ్ళారంటే అర్థం ఉంది, వాళ్ళకి బార్డర్. మహారాష్ట్ర వాళ్ళు వెళ్ళారంటే అర్థం ఉంది, వాళ్ళకి బార్డర్. మనం మూడు రాష్ట్రాలు దాటుకొని వెళ్తున్నాం. వీళ్ళు అక్కడ ఏం చేస్తున్నారు? ప్రాణాలు పోగొట్టుకొని వస్తున్నారు, తన్నులు తిని వస్తున్నారు, డబ్బులు పోగొట్టుకొని వస్తున్నారు. సో అది గోవాకి వెళ్తే పోవడమే, ఏదో ఒక రకంగా పోవడమే. ఇన్నాళ్ళు మోసపోవడము, డబ్బులు పోవడము అలాగే ఉండేది. ఇప్పుడు మాత్రం ప్రాణం పోయే వరకు వచ్చింది. సో అది తగ్గాలి అంటే ప్రభుత్వం ఇన్వాల్వ్ అవ్వాలి. ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి ఒకసారి నెల్లూరులో బీచ్ ఫెస్టివల్ పెట్టండి, మరోసారి శ్రీకాకుళం జిల్లా కళింగపట్నంలో బీచ్ ఫెస్టివల్ పెట్టండి, ఇంకోసారి ప్రకాశం జిల్లా చీరాల్లో బీచ్ ఫెస్టివల్ పెట్టండి, ఇంకోసారి బాపట్లలో పెట్టండి, ఇంకోసారి గుంటూరులో పెట్టండి. అలా రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కోసారి ఒక్కో దగ్గర పెడితే ఇదిగో ఈ వారం ఎక్కడ బీచ్ ఫెస్టివల్, ఈ వారం ఎక్కడ బీచ్ ఫెస్టివల్ అని IT employees ఎవరైతే వీకెండ్స్లో ఎంజాయ్ చేయాలనే ఆలోచన మైండ్ ఉంటుందో వాళ్ళకి దీన్ని అటాచ్ చేయడం ద్వారా కొంచెం ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, వాళ్ళకు కూడా గోవా వెళ్ళే బాధ తప్పుద్ది, ఈ ఈ తిప్పలన్నీ తప్పుతాయన్నమాట. సో ఇది ప్రభుత్వం దానివలన అంటే ఆ కల్చరు దానివల్ల లిక్కర్ సేల్స్ పెరుగుతాయి, మద్యం ఆదాయం వస్తుంది. లిక్కర్ మీద మార్జిన్ తగ్గించుకొని ఇవ్వండి. లిక్కర్ ఎక్కువ సేల్ అయితే మార్జిన్ తగ్గితే ఉంది లాభమేగా. ఇప్పుడు కొంతమంది బల్క్ బిజినెస్ చేస్తారు, దానివలన ఏంటి మార్జిన్ తగ్గించుకొని బల్క్గా ఇస్తారు. అలా ఈ బీచ్ ఫెస్టివల్స్లో బయటకు తీసుకెళ్ళొద్దు, బయటకు తీసుకెళ్ళడానికి పర్మిషన్ లేదు, ఏదైనా ఇక్కడే అని చెప్పి కాస్త రేటు తగ్గించడం వలన కొంత యూజ్ ఉంటుంది. లిక్కర్ సేల్స్ వలన కొంత ఆదాయం రావచ్చు, అక్కడ రిసార్ట్స్ వలన ప్రభుత్వానికి కొంత ఆదాయం రావచ్చు, ఓవరాల్గా టికెట్ పెట్టడం వలన బీచ్ గేమ్స్ వలన కొంత ఆదాయం రావచ్చు. సో దీన్ని ప్రభుత్వం ఆదాయ మార్గంగా వాడుకుంటే వాళ్ళకి గోవా వెళ్ళి వెళ్ళాల్సిన టికెట్ ఛార్జీలు ఉండవు, అక్కడ మోసపోవాల్సిన పని ఉండదు. ఆంధ్రప్రదేశ్లో కూడా అంటే ఉభయ కుశలో రెండు రకాలుగాను బాగుంటుంది. సో ప్రభుత్వం ఈ రకంగా ఆలోచిస్తే బెటర్. Thank you.